Welcome to my channel Bhavani ladies world. ఈరోజు మీకు బ్యాంగిల్ మోడల్స్ చూపిస్తాను. మీకు ఏమైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు ఒక మోడల్ చూపిస్తాను, అందులో మీకు 10 కలర్స్ వచ్చాయి. ఈ మోడల్ అయితే చాలా బాగుంది. ఇవి బాక్స్ ఐటము, మీరు ఇలా సెట్ వైజ్గానే అమ్మాలి. కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్ వచ్చాయి. మీకు ఎక్కువగా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు ఎక్కువగా డార్క్ కలర్స్ పెట్టుకోండి. మీకు సేల్ అవుతూ ఉంటే మిగిలిన కలర్స్ కూడా పెట్టుకోండి. కలర్స్ అనేది మీ ఇంట్రెస్ట్, కానీ డార్క్ కలర్స్ అయితే ఎక్కువగా సేల్ ఉంటుంది. అందుకే నేనైతే డార్క్ కలర్స్ పెట్టుకోవాలి అని చెప్తున్నాను. ఇవైతే బాక్స్ ఐటము. ఇలా మొత్తం 28, 26, 24, 22 అన్నీ కలిపి మిక్సింగ్గా ఒక బాక్స్లో వస్తాయి. మీకు ఇలా మొత్తం బాక్స్ కావాలి అంటే బాక్స్ ఆర్డర్ పెట్టుకోండి. లేదా ఇవి 28లో కావాలి కొన్ని, 26లో కావాలి కొన్ని కలర్స్ అని చెప్తే అలా అయినా పంపిస్తాను. మీకు ఎలా కావాలి అంటే అలా ఆర్డర్ పెట్టుకోండి. నా వాట్సాప్ నెంబర్ 9959174515. ఇదిగోండి, ఈ మోడల్లో కలర్స్ అనేవి చాలా బ్రైట్గా చాలా బాగున్నాయి. ఇది గ్రీన్ కలర్. దీనిలో 28, 26, 24, 22 అన్ని కలర్స్ అన్ని సైజులు వచ్చాయి. మీకు ఎన్ని కావాలి అనేది ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ ఎలా పెట్టుకోవాలంటే ఇప్పుడు ఈ మోడల్లో ఈ కలర్ నచ్చింది, ఎన్ని కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. WhatsApp number 9959174515. మీకు హోల్సేల్ ప్రైస్కి కావాలి అంటే 5000 మినిమం బిల్ చేయాలి. ఇదైతే గ్రీన్ కలర్. నేను కలర్స్ చూపిస్తాను. మొత్తం 10 కలర్స్ వచ్చాయి ఈ మోడల్లో. ఇదిగోండి, ఇది కనకాంబరం కలర్. డిజైన్ అయితే మీకు క్లారిటీగా కనిపిస్తుంది కదా, మంచిగా ఉంది, చాలా బాగుంది. ఇలాంటివి ఏంటంటే వేరే వైట్ స్టోన్ పైన గోల్డ్ స్టోన్ రాకపోవడం వల్ల కలర్ అనేది బ్రైట్గా కనిపిస్తుంది. పర్ఫెక్ట్గా మ్యాచింగ్ కావాలన్నప్పుడు ఇలాంటి బ్యాంగిల్సే బాగుంటాయి. ఇది ఇంకో కలర్, ఇంక్ బ్లూ కలర్. మీకు ఏ సైజ్ కావాలి అనేది మెన్షన్ చేయండి. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. WhatsApp number 9959174515. ఇది నెమలి పింఛం కలర్లో డార్క్ కలర్. ఏ కలర్ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. WhatsApp number 9959174515. ఇంకా నెక్స్ట్ చూపించే కలర్ రెడ్ కలర్. ఇదిగోండి, డార్క్ రెడ్ కలర్. మీకు ఎలా ఉంటుందో క్లియర్గా చూపిస్తున్నాను. ఇది మ్యాచింగ్, నాది ఇప్పుడు రెడ్ శారీనే కదా, మ్యాచింగ్ వేసుకుంటాను చూడండి ఎంత బాగుంటాయో బ్యాంగిల్స్. సైజ్ కొంచెం పెద్దది.
ఇదిగోండి, ఇప్పుడు ఇలా కరెక్ట్గా కలర్ ఉంటే మ్యాచింగ్స్కి ఎంత బాగుంటుందో. ఇప్పుడు రెడ్ కలర్ కదా, ఇది రెడ్ కలర్కి మ్యాచింగ్ చూడండి పర్ఫెక్ట్గా సెట్ అయింది. అలా ఇవైతే మ్యాచింగ్స్కి అయితే చాలా బాగుంటాయి. మోడల్ కూడా చాలా షైనింగ్ వచ్చి చాలా బాగుంది. మీకు ఎంత కాస్ట్ ఏంటి అనేది నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఎన్ని కావాలి అనేది చెప్తే మేము రేట్ అనేది చెప్తాను. ఇది కనకాంబరం కలర్, స్ట్రాబెర్రీ కలర్ అంటారు. ఇది పింక్ కాదు, రెడ్ కాదు. పట్టు చీరలకి ఎక్కువగా ఈ కలర్ వస్తుంది. పింక్ ఉండదు, రెడ్ ఉండదు, అలా ఉంటుంది కలర్. చాలా బాగుంటుంది. స్ట్రాబెర్రీ కలర్ ఇది. ఇది ప్యారెట్ గ్రీన్. అన్ని కలర్స్ కూడా డార్క్ కలర్సే ఉన్నాయి. మొత్తం 10 కలర్స్ ఉన్నాయి, అన్ని డార్క్ కలర్సే. ఇది రాణి కలర్. నేనైతే రాణి కలర్ ఎక్కువగా తెచ్చుకున్నాను, మాకైతే ఎక్కువగా సేల్ ఉంటుంది. ఇది రేడియం కలర్, నెమలి పింఛంలోనే లైట్ కలర్. మీకు ఏ కలర్ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీయండి. ఇది పీచ్ కలర్, మనం ఆనియన్ పింక్ అంటాం కదా, ఆ కలర్. కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ అన్నిట్లో అంత మంచిగా అనిపించదు, ఈ మోడల్లో అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు matching onion pink matching ఉందనుకోండి శారీ, దానికైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలాంటి కలర్స్ కొంచెం తక్కువగా వస్తాయి. ఈ కలర్ అయితే ఇప్పుడు చాలా బాగుంది, ఆనియన్ పింక్ కలర్. మొత్తం 10 కలర్స్ ఇవన్నీ. వీటిని మిక్స్ చేసి కూడా అమ్మొచ్చు, కలర్ మిక్సింగ్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక సెట్ తీసుకున్నారనుకోండి, ఇప్పుడు ప్యారెట్ గ్రీన్ పింక్ కాంబినేషన్ అనుకోండి, ఈ ప్యారెట్ గ్రీన్ తీసుకొని ఇవి మిక్స్ చేసి కూడా కస్టమర్స్కి చూపించండి, చాలా బాగుంటాయి. ఒకటే మోడల్ అయినా కొన్ని బ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయి. ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇలా మిక్స్ చేసి కూడా బ్యాంగిల్స్ సేల్ చేయొచ్చు. మనం కస్టమర్స్కి ఇవన్నీ చూపించాలి. గ్రీన్ పింక్ కాంబినేషన్ అన్నప్పుడు ఇలా సెట్ చేసి చూపిస్తే వాళ్ళకి నచ్చుతాయి.
కలర్ కాంబినేషన్ని బట్టి కూడా కొన్ని బ్యాంగిల్స్ బాగుంటాయి. ఇవైతే కలర్స్ మ్యాచింగ్ అయితే ఇలాంటి బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. ఎక్కువగా వైట్ స్టోను అలా వచ్చాయి అనుకోండి సెట్స్లో, వీటిపైన స్టోన్ బ్యాంగిల్ వస్తే కలర్ అంత బ్రైట్గా కనిపించవు. ఇలా ప్లెయిన్గా ఉండబట్టి చాలా బాగా కనిపించింది. షైనింగ్గా ఉండబట్టి కూడా చాలామంది కస్టమర్స్ ఇష్టపడి తీసుకుంటారు. ఈ మోడల్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఏమైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. నేనైతే వీటిని అన్ని ఇలా మిక్స్ చేసి కూడా సేల్ చేస్తాను. కస్టమర్ శారీ తేగానే వాళ్ళు ఏ కలర్ అడిగారో దాన్ని బట్టి నేను ఇలా మిక్స్ చేసి చూపిస్తూ ఉంటాను. కస్టమర్స్కి చాలా బాగా నచ్చుతాయి. మీరు కూడా ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తే వాళ్ళు బ్యాంగిల్స్ అడగగానే మీరు వెంటనే కలర్ ఒకటి చూపించకుండా మిక్సింగ్ చేసి వాళ్ళకి చూపించండి. వీటి మధ్యలో ఇంకా రాళ్ళ గాజుల్ని కూడా మిక్స్ చేస్తే చాలా బాగుంటాయి. కొంతమందికి సింపుల్గా ఇష్టం, ఇలా ఒక్కటే వేసుకుంటారు. అలాంటి వాళ్ళకి మనం ఏం చూపించకుండా కొంటారు. కొంతమందికి ఇలా మిక్స్ చేసి చూపిస్తే నచ్చి తీసుకుంటారు. కస్టమర్ టేస్ట్ని బట్టి మనం బ్యాంగిల్స్ అనేది సెట్ చేయాలి. ఎలా ఉన్నాయండి ఈ మోడల్? నెక్స్ట్ వీడియోలో చాలా మోడల్స్ వచ్చాయి, అవన్నీ చూపిస్తూ ఉంటాను. ఈరోజైతే ఈ మోడల్ ఉంది. దీనిలో మీకు ఏవైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. మొత్తం 10 కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
ఎలా ఉన్నాయండి బ్యాంగిల్ మోడల్? నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి మోడల్స్ చూపిస్తూ ఉంటాను. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసే లేడీస్ మాత్రం ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు బల్క్లో ఒకేసారి ఎక్కువగా తెచ్చుకోలేరు ఐటము. మీకు ఇలా ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ ఆర్డర్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Please like, share and subscribe to my channel.